TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలను పరిశీలిద్దాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి రాజ్యస్థితిగతుడైనటువంటి కేతుగ్రహ ప్రభావం వలన వృత్తులు అఖండంగా వెలిగిపోతారు. అనేకమైనటువంటి కొత్త కొత్త వెంచర్లు మీరు స్టార్ట్ చేయడం జరుగుతుంది బిజినెస్ వాళ్ళు. మరి ఈ యొక్క అర్ధాష్టమ రాహుతో పాటు మీకు కుజుడు ఇరవై మూడు ఏప్రిల్ నుంచి, తర్వాత బుధుడు డైరెక్ట్ ఇరవై ఐదు ఏప్రిల్ నుంచి, శుక్రుడు ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు మీనరాశి ప్రవేశగతులు ఇవ్వడం వలన మీరు ఇళ్ళు కొంటారు, స్థలం లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు, మరి కొత్త గృహాల్లోకి వెళతారు. ఆ తర్వాత ఎవరైతే ఈ యొక్క రైతులు ఉన్నారో అటువంటి వాళ్ళు చక్కగా చక్కగా మంచి వ్యవసాయం తీయడానికి అవకాశాలు ఉంటాయి. అయితే వా రైతులు చేసినటువంటి అప్పులు మాత్రం తీర్చలేకపోతారు. ఇక చేపల రొయ్యల చెరువులు తీస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు బ్రహ్మాండంగా మీరు చక్కటి వ్యాపారాలు చేస్తారు, చక్కగా ఫలితాలు పొందుతారు. అయితే విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి పంచమ స్థితిగతుడైనటువంటి గురుగ్రహ ప్రభావంతో పాటు రవి పదమూడో ఏప్రిల్ నుంచి, అలాగే శుక్రుడు ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి పంచమ స్థితిగతుడై ఉండడం వలన మీరు అనేకమైనటువంటి లాభాలను తీస్తారు. చక్కగా మీరు ఈ యొక్క విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుతారు. మేము విద్యార్థులు ఎంతో కూడా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. విదేశాలకు సంబంధించినటువంటి విశ్వవిద్యాలయాలు ఏవైతే ఉన్నాయో అటువంటి విశ్వవిద్యాలయాల నుంచి మీకు పిలుపు రావడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే విశ్వవిద్యాలయాల్లో మీరు ఎంతో ఇదిగా చక్కటి మీకు అక్కడ వర్క్ పర్మిట్లు రావడము, వీసాలు రావడం, ఇవన్నీ కూడా ఎక్కడా కూడా అడ్డంకు లేకుండా మీరు ముందుకు వెళ్ళిపోతారు. ప్రభుత్వ సంబంధించి ఎంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా మీరు పూర్తి చేసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. మీకు చక్కగా ఈ యొక్క ఈ ధనుస్సు రాశి వారికి అనారోగ్యం, ఇంటెస్టైన్కి సంబంధించి, జాండీస్ సంబంధించినటువంటి వ్యాధులు, జాయింట్ పెయిన్స్, బిజినెస్లు ఇలాంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ధనుస్సు రాశి స్త్రీలు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్స్ రావడం, మీరు కోరుకున్న ప్రమోషన్స్ రావడం అనేటటువంటి జరుగుతుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మిమ్మల్ని సంప్రదించి మిమ్మల్ని చక్కటిగా అనేకమైనటువంటి ప్రశ్నలు వేయడం ద్వారా మిమ్మల్ని మిమ్మల్ని కన్సల్ట్ చేసి తర్వాత ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. ఆ విధంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారికి వివాహం కానటువంటి వాళ్ళకి వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా చక్కగా ఈ యొక్క గురుగ్రహ ప్రభావం వలన మీకు చక్కటి లోన్స్, చిట్ ఫండ్స్ నడుపుతున్నటువంటి వాళ్ళంతా కూడా మంచి ఆదాయాలు తీయడానికి అవకాశాలు ఉంటాయి. మరి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా వెలిగిపోతారు మీరు. తర్వాత రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకు కిలోంపావు మినుముల్ని, ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి పేద బ్రాహ్మణులకు దానం చేయండి. అలాగే మీ ఇళ్లల్లో బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకు కుంకుమార్చన మరి చేయడం ద్వారా, అలాగే మీరు చక్కగా ఈ యొక్క దాడిమి కుసుమాలని కనుక మీరు కనుక అమ్మవారికి అంటే దానిమ్మ పుష్పాలను కనుక మీరు అమ్మవారి పా పాదాల దగ్గర పళ్ళు పెట్టినా పర్వాలేదు, పూజించినట్లయితే బ్రహ్మాండంగా మీకు ఈ వారం ఉంటుంది.